Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా ఉపయోగపడతాయి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు చాలా సులువుగా కూడా ఉంటాయండి. వీడియోని ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు.
వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే,
దూదిని ఇలా కొద్దిగా తీసుకోవాలండి. ఈ దూది అనేది 4 భాగాలుగా ఇలా చేసుకోవాలి. ఇలా తర్వాత మన దగ్గర కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరాన్ని ఇలా ఒక్కొక్క బిళ్ళను ఇలా ఒక్కొక్క దూదిని మనం సెపరేట్ చేసుకున్నాం కదా, ఒక్కొక్క దాంట్లో ఇలా పెట్టుకుని తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆ దూదంతా కూడా ఇలా కర్పూరం బిళ్ళంతా కూడా కవర్ అయ్యేలాగా ఇలాగా ఒక బాల్ లాగా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకుని పెట్టుకోవాలి. మనకి ఎన్ని అవసరం పడతాయో అన్ని ఇలా చుట్టుకోవాలండి. ఇవి ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము కిచెన్ అల్మరాలో మనము పోపుల డబ్బాలన్నీ కూడా సర్ది పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటి మధ్యలో ఒక్కొక్కసారి మనకి బొద్దింకలు కనపడుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనము ఇలా తయారు చేసుకున్నాం కదండి ఈ దూది ఉండలు, వీటిని ఈ పోపు డబ్బాల మధ్యలో అక్కడక్కడ ఇలా ఒక దూది ఉండను పెట్టామనుకోండి, మనకి ఆ కర్పూరపు ఘాటు వాసనకి బొద్దింకలన్నీ పూర్తిగా పోతాయి. అంతేకాకుండా కర్పూరపు ఘాటు వాసనకి ఒక్క బొద్దింక కూడా మనకు అస్సలు కనిపించదు అన్నమాట. చీమలు కానీ బ్యాక్టీరియా కానీ అలాంటిది ఏమీ లేకుండా చాలా నీట్గా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఖాళీ అయిపోయినటువంటి వాటర్ బాటిల్స్ అనేవి పారేస్తాం కదా, అలా పారేయకుండా ఇలా చేసి చూడండి. ఒక చిన్న వాటర్ బాటిల్ని ఒక దాన్ని తీసుకున్నానండి. తర్వాత అందులో మనకి కంఫర్ట్ ఉంటుంది కదా, కంఫర్ట్ ఒక మూత వేసుకోవాలి. తర్వాత మన దగ్గర వంట సోడా ఉంటుంది కదండి, ఆ వంట సోడా కూడా ఒక స్పూన్ వంట సోడా ఆ వాటర్ బాటిల్ ఇలా వేసుకోవాలి. తర్వాత మన దగ్గర షాంపూ ఉంటుంది చూడండి, ఆ షాంపూ కూడా ఇలా ఒక ప్యాకెట్ వేసుకోవాలి. బాటిల్ అయితే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఈ వాటర్ బాటిల్ నిండుగా మనము నీళ్లతో నింపుకోవాలండి. తర్వాత ఈ వాటరు ఇంకా మనం వేసినటువంటి మిశ్రమాలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కలిసేలాగా ఇలా బాటిల్ అంతటినీ కూడా ఇలా షేక్ చేసుకోవాలండి. షాంపూ, కంఫర్ట్ ఇంకా బేకింగ్ సోడా ఇవన్నీ కూడా మనకి పూర్తిగా ఈ వాటర్లో కరిగిపోతాయి. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఒక చాకుని వేడి చేసి ఆ చాకుని మనము ఇలాగా ఈ వాటర్ బాటిల్కి పై భాగంలో ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. మనకు అవసరం లేదనుకుంటే ఈ పైన ఉన్నటువంటి లేబుల్ కూడా ఇలా తీసేసుకోవాలి. తర్వాత ఇలా వీలైనన్ని హోల్స్ ఈ బాటిల్ చుట్టూ కూడా ఇలా పెట్టుకోవాలండి. ఇలా పై భాగంలో పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము బాత్రూంలో ఎంత నీట్గా ఉంచుకున్నా కూడా మనకి బాత్రూమ్ అనేది ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా. టాయిలెట్ సీట్ అనేది ఫ్రెష్గా ఉండటానికి మనం ఇలాగ తయారు చేసుకున్నటువంటి ఈ వాటర్ బాటిల్ ఉంది కదండి, టాయిలెట్ సీటు పైన ఉండేటటువంటి ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదా, దాంట్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాటిల్ని మూత భాగం ఉంది కదండి, దాన్ని ఇలాగా ఫ్లష్ ట్యాంక్లోకి కిందకి పెట్టేసి మనం కనుక మూత వేసేసి తర్వాత ఇలా ఓ బాత్రూమ్ వాడిన ప్రతిసారి కూడా మనం ఫ్లష్ చేసామనుకోండి, మనకి టాయిలెట్ సీట్ అనేది మంచి ఫ్రెష్గా ఉండటమే కాకుండా మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. బాత్రూమ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటో చూద్దామండి. మనము ఇలాగా శారీకి పిన్నులు పెట్టుకుంటూ ఉంటాం కదా, ముఖ్యంగా మనము పైట చెంగుకి స్టెప్స్ పెట్టుకుంటూ ఉంటాం చూడండి. అక్కడ పిన్నీస్ పెట్టినప్పుడు మనకి శారీ 4 మడతల మీద కానీ 5 మడతల మీద కానీ పెడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు పిన్నీస్ అనేది శారీలో దెక్క మనకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు శారీలో పిన్నీస్ అనేది మనము పెట్టుకోవడానికి ఇలా ఈజీగా ట్రై చేయొచ్చండి. అదేంటంటే మనకి సోప్ ఉంటుంది కదా, ఆ సోప్లో ఇలాగా పిన్నీస్ని ఒక 4-5 సార్లు ఇలా సోప్ లోపల వరకు గుచ్చామనుకోండి, మనము శారీకి ఎన్ని మడతలు ఉన్నా సరే ఇలా పిన్నీస్ ఈజీగా పెట్టుకోవచ్చండి. ఇలా మనము కుచ్చిళ్ళ దగ్గర కూడా పిన్నీస్ పెట్టుకుంటూ ఉంటాం కదా, అది కూడా ఇలాగే సోప్లో గుచ్చేసి మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకి పిన్నీస్ అనేది శారీ ఎన్ని మడతలున్నా ఈజీగా పిన్ని పెట్టుకోవచ్చు అనమాట. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, ఇక్కడ మనము పేపర్ నాప్కిన్స్ ఇలాగా ప్యాకింగ్లో తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనము ఇక్కడ ఓపెన్ ఉంటుంది చూడండి, అక్కడ కట్ చేసి మనము ఒక్కొక్కటి తీసి వాడుకుంటూ ఉంటాము. అలా మనం మొత్తం అంతా ఓపెన్ చేసి వాడుతున్నట్లయితే మనకి అందులో అంటే ఈ నాప్కిన్స్లోకి డస్ట్ వెళ్ళిపోవడము, ఇంకా మనకి ఒకటి తీసామనుకోండి మిగతా అన్నీ కూడా కింద పడిపోవడము జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము ఇలా వీడియోలో చూపిస్తున్నాం చూడండి, ఇలా ప్యాకింగ్కి పైన ఒక చిన్న హోల్ పెట్టుకోవాలండి. అది కూడా ఇలా పైన ప్యాకింగ్ ఇలా మడత పెట్టుకుని తర్వాత దాన్ని ఇలా కొద్దిగా మనం చుట్టూ తిప్పినట్టుగా చేసామనుకోండి, అక్కడ మనము చిన్న కటింగ్ కనుక ఇచ్చుకున్నాం అనుకోండి, మనకి చిన్న కటింగ్ మాత్రమే వస్తుంది. తర్వాత దాంట్లో నుంచి మనకి ఒక్కొక్కటి పేపర్ నాప్కిన్ అనేది బయటికి తీసుకోవచ్చు, మనకి డస్ట్ కూడా పట్టదన్నమాట. అంతేకాకుండా మనకి ఈ ప్యాకెట్ అనేది మనం ఎక్కడ పెట్టినా కూడా అందులో నుంచి మిగిలినవి పడిపోతాయనే టెన్షన్ కూడా ఉండదండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే రోజు కూడా చాలామంది ఇలా షూస్ వేసుకుని ఆఫీసులకు వెళ్తూ ఉంటారు చూడండి. అలాగే స్కూల్కి కూడా పిల్లలు షూస్ వేసుకుని వెళ్తూ ఉంటారు కదా. రోజంతా కూడా షూస్ అనేవి కాళ్ళకు ఉండటం వల్ల షూస్ అనేవి ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా. అంతేకాకుండా ఆ బ్యాడ్ స్మెల్ అనేది ఒక్కొక్కసారి కాళ్ళకు కూడా అంటుకుంటూ ఉంటుంది. అలా కాకుండా షూస్ అనేది ఫ్రెష్గా ఉండటానికి, బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండటానికి ఇలా ట్రై చేసి చూడండి. ఒక పేపర్ నాప్కిన్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ తీసుకోవాలండి. దాన్ని ఇలా 2 భాగాలుగా కట్ చేసుకోవాలి. తర్వాత మన దగ్గర వాడేసినటువంటి సోప్స్ ఉంటాయి చూడండి. మనము స్నానం చేసినప్పుడు ఒక్కొక్కసారి సోప్ అనేది కొద్దిగా అరిగిపోతూ ఉంటుంది కదా, అది ఒక్కొక్కసారి అరిగిపోయిన తర్వాత మనం వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం చూడండి. ఆ సోప్స్ అన్నీ కూడా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఈ పేపర్ నాప్కిన్లోకి ఇలా చాక్ తీసుకుని ఆ సోప్ అంతటిని కూడా ఇలా మొత్తం అంతా కూడా కొంచెం తురిమానండి. ఆ ప్యాకెట్స్ అన్నీ కూడా ఇలా మడత పెట్టేసామనుకోండి, మనకి ఈజీగా మడత అనేది పడిపోతాయి. తర్వాత ఇవి మడత ఓడకుండా కూడా ఉంటాయండి. తర్వాత ఇవి మనకి స్మెల్ వచ్చే షూస్ ఉంటాయి చూడండి, వాటిల్లో ఇలా మనము ఈ సోప్తో తయారు చేసినటువంటి ప్యాకెట్స్ ఉన్నాయి కదా, వీటిని పెట్టామనుకోండి మనకి సోప్లో ఉండేటటువంటి బ్యాడ్ స్మెల్ అంతా కూడా పూర్తిగా పోతుందన్నమాట. కొన్ని షూస్ అనేవి చాలా ఎక్కువగా స్మెల్ వస్తూ ఉంటాయి చూడండి, అవి కూడా ఇలా చేస్తే ఫ్రెష్గా అయిపోతాయి అన్నమాట. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము ఇలా కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి బౌల్స్లోకి ఏదైనా ఇలా వడకట్టి తీసుకోవాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఇలా ఈ వడకట్టేది జాలి అని ఇలా బౌల్ లోపలికి జారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏదైనా జ్యూస్ కానీ లేదంటే మనకి ఏదైనా ఆయిల్ కానీ వడకట్టి తీసుకోవాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఫోర్క్ని మనకి ఇక్కడ వడపోసేది చూడండి, ఆ ముందు భాగంలోకి ఇలాగా మనం ఇన్సర్ట్ చేయాలండి. ఇన్సర్ట్ చేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వడకట్టామనుకోండి, మనకి జాలి అనేది ఆ గిన్నె లోపల భాగంలోకి పడిపోకుండా ఉంటుంది. ఇక్కడ ఫోర్క్ అనేది ముందు భాగం ముందు చూడండి, ఇలా మాత్రం పెట్టుకున్నట్లయితే మనకి ఫోర్క్ అనేది జారిపోకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము బర్త్డే పార్టీలకు కానీ చిన్న చిన్న ఫంక్షన్కి కానీ వెళ్ళినప్పుడు కొద్దిగా లైట్గా మేకప్ అనేది వేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మేకప్ వేసుకోవాలంటే చాలామందికి టైం అనేది ఉండదు కదా. అలాంటప్పుడు చాలా తక్కువ టైంలోనే మనకి ఫేస్ అంతా కూడా మంచి గ్లోగా ఉండి మంచి షైనింగ్గా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయొచ్చండి. మన దగ్గర మాయిశ్చరైజర్ కానీ లేదంటే మన దగ్గర ఫేస్కి వాడే క్రీమ్ ఏదైనా సరే తీసుకొని అది కూడా చాలా కొంచెం మొత్తంలో తీసుకోవాలండి. దాంట్లో కొంచెం అంటే కొద్దిగా ఇలా పసుపుని వేసుకోవాలండి. తర్వాత ఇదంతా కలిసేలాగా కలుపుకొని మనం ఇప్పుడు ఇది ఫేస్కి అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకుంటే మనకి ఫేస్ అనేది మంచి గ్లో వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత గ్లోయింగ్గా ఉందో. ఈ క్రీమ్ని మనము ఫేస్కి అప్లై చేసి తర్వాత మనము పౌడర్ నార్మల్గానే అప్లై చేసామనుకోండి, మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది. మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళి మేకప్ వేయించుకోవాల్సిన అవసరం లేకుండానే మనకి ఇంట్లోనే ఈజీగా ఫేస్ అనేది మంచి కాంతివంతంగా కూడా ఉంటుందండి. ఫంక్షన్ అయిపోయే వరకు కూడా ఫేస్ అనేది చాలా షైనింగ్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, చాలామంది ఇళ్లలో ఎలుకలు వస్తూ ఉంటాయి కదా. ఈ ఎలుకలు వచ్చేసినప్పుడు మనకి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అవి ఇంట్లో ఉన్నటువంటి బట్టలను పాడు చేయడమే కాకుండా ఇల్లంతా కూడా చిందరవందర చేసేస్తూ ఉంటాయి. ఎలుకల వల్ల ఇబ్బంది పడే వాళ్ళందరూ ఇలా సింపుల్గా ఈజీగా ఈ చిన్న టిప్పుని ట్రై చేశారనుకోండి, ఇంట్లో ఉన్న ఎలుకలన్నీ కూడా ఈజీగా పారిపోతాయండి. ఒక టమాటాని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత దాని మీద మనకి కారం ఉంటుంది కదండి, కారం అంతా కూడా ఇలాగా ఆ రెండు ముక్కల మీద ఇలా అప్లై చేసుకోవాలి. తర్వాత మనకి పంచదార ఉంటుంది కదా, పంచదారను కూడా ఇలా కొద్దిగా కారం మీద ఇలా అప్లై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ఎక్కడైతే ఎలుకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో ఈ టమాటా ముక్కలు ఉంచాలండి. ఇక్కడ మనకు ముఖ్యంగా రాత్రిపూట ఎక్కువగా ఎలుకలు వస్తూ ఉంటాయి కదా, ముఖ్యంగా మనకి పొయ్యిగట్టు కింద, తర్వాత బాల్కనీల్లోనూ ఇలా రకరకాల ప్లేసుల్లో ఎలుకలు తిరుగుతూ ఉంటాయి చూడండి. ఆ ప్లేసుల్లో ఈ కట్ చేసిన టమాటా ముక్కలు పెట్టామనుకోండి, ఆ ఎలుకలు ఆ టమాటా ముక్కలు తినేసి పొట్ట పొంగిపోతుందండి. వాటి తినడం వల్ల ముఖ్యంగా పొట్ట అనేది చాలా పొంగిపోయి అవి చనిపోవటము లేదంటే పారిపోవటము అయ్యా జరుగుతాయండి. ఇందులో వేసినటువంటి పంచదారకి అవి అట్రాక్ట్ అవుతాయి కాబట్టి ఈజీగా ఎలుకలు అనేవి అవి తిని పారిపోతాయండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలా అరటిపళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇలా పచ్చివి తెచ్చుకున్నప్పుడు మనకి ఈ అరటిపళ్ళు గల్లించి అవి రాలి పడిపోకుండా ఉంటాయి. తర్వాత 2-3 రోజులకి ఇవి పండిపోయినప్పుడు వాటి కాడల నుంచి అవి రాలిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు అరటిపళ్ళు అనేవి అన్నీ కూడా త్వర త్వరగా పండిపోకుండా నల్లబడకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా చేసి చూడండి. ఇలా అరటిపళ్ళ గలకి మనకి పేపర్ నాప్కిన్ ఉంటుంది కదా, ఆ పేపర్ నాప్కిన్ ఇలా పైన చుట్టూ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా పెట్టినట్లయితే మనకి అరటిపళ్ళు అనేవి త్వరగా నల్లబడకుండా తొందరగా పండిపోకుండా కూడా ఉంటాయి. మనము ఒక్కొక్కటి తీసి వాడుకున్నా కానీ మనకి ఒక వారం వరకు కూడా ఇవి త్వరగా పండకుండా కూడా ఉంటాయి. ముఖ్యంగా తొడిమెల దగ్గరే ఎక్కువగా పండి రాలిపోతూ ఉంటాయి కాబట్టి ఇలా పెట్టామనుకోండి మనకి నుసి పురుగులు కూడా రాకుండా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఏంటి ఇలా కుక్కర్ మీద దారం బంతులు పెడుతున్నాను అనుకుంటున్నారు కదా, ఇలా కుక్కర్ మీద దారం పెట్టండి, చాలా అద్భుతాన్ని చూస్తారండి. మన ఆడవాళ్ళకి వంట చాలా త్వరగా అవ్వటానికి కుక్కర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది కదండి. ఒక్క అరగంటలో ఈ కుక్కర్ ఉంటే చాలండి, మనం వంట అనేది ఈజీగా చేసేయచ్చండి. ముఖ్యంగా అన్నం కానీ పప్పులు కానీ రకరకాలైనటువంటి వంటలు కానీ ఈ కుక్కర్ ద్వారా ఈజీగా చేసేయచ్చు అన్నమాట. ఈ కుక్కర్లో దారం పెట్టడం వల్ల ఉపయోగం ఏంటనేది ఇప్పుడు చూద్దామండి. చాలామంది కుక్కర్ అనేది చాలా ఎక్కువగా వాడుతుంటారు, కానీ దాన్ని క్లీనింగ్ మాత్రం అస్సలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు కుక్కర్ అనేది ఒక్కొక్కసారి పేలిపోయి ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా దారంతో ట్రై చేశారనుకోండి, ఈజీగా కుక్కర్ అనేది చాలా ఎక్కువ సంవత్సరాలు వాడుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ ఒక దారం తీసుకొని ఇలా సూదిలోకి ఎక్కించుకొని ఇలా ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు సూది ఉంది కదండి, ఈ సూదిని మనము ఇలా మనకి కుక్కర్కి లోపల భాగంలో విజిల్ పెట్టే ప్లేస్లో హోల్స్ ఉంటాయి చూడండి. ఈ హోల్స్లో ఇటు హోల్లో నుంచి అటు హోల్లోకి ఆపోజిట్ హోల్స్ ఉంటాయి కదా, అటువైపు నుంచి ఇటువైపు, ఇటువైపు నుంచి అటువైపు ఈ సూదిని ఇలా తీసుకురావాలండి. ఇలా సూదిని ఇలా ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తీసినప్పుడు దాంట్లో ఏవైనా సరే అన్నం కానీ పప్పు కానీ ఇలాంటి ఫుడ్ పార్టికల్స్ ఏవైనా సరే ఇరుక్కున్నాయనుకోండి, అవి ఈజీగా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇక్కడ హోల్స్ ఉంటాయి చూడండి, ఆపోజిట్లో కూడా ఇలా హోల్స్ ఉంటాయి కదా, ఒకదాని ముందు ఒకటి. దాంట్లోంచి ఇలా దారాన్ని ఇలా బయటికి తీసుకురావాలండి. అంతేకాకుండా ఇలా కుక్కర్ పెట్టే ప్లేసు పైన హోలు కింద హోలు ఉంటుంది కదా, దాంట్లోంచి దారాన్ని ఇలా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఇలా తీసుకొచ్చినట్లయితే ఏవైనా సరే ఫుడ్ పార్టికల్స్ కనుక అందులో ఇరుక్కున్నట్లయితే ఈజీగా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, తర్వాత కుక్కర్కు ఉండేటటువంటి గ్యాస్కెట్ ఎక్కువ రోజులు రావాలంటే ఇలా చేసి చూడండి. కుక్కర్లో వంట పని అంతా పూర్తయిన తర్వాత మనము గ్యాస్కెట్ని డీప్ ఫ్రీజర్లో పెట్టించామనుకోండి, మనకి గ్యాస్ కట్ అనేది చాలా ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. అంతేకాకుండా కుక్కర్ అనేది మనకి ఒక్కొక్కసారి పక్క నుంచి ఈ సైడ్ నుంచి పొంగిపోతూ ఉంటుంది కదా, దాంట్లో వేసినటువంటి ఎసరు కానీ లేదంటే పప్పులో ఉడికినటువంటి నీరు కానీ బయటకు వచ్చేస్తుంది చూడండి. అది ఎందుకు అంటే ఇలా మనము కూర వండిన ప్రతిసారి కూడా ఇలా గరిటెతో ఇలా కుక్కర్ మీద ఇలా కొడుతూ ఉంటాము. అలాంటప్పుడు మనకి కుక్కర్ అనేది ఎంతో కొంత అక్కడ డ్యామేజ్ అయిపోతుంది. దానివల్ల దాంట్లోంచి ఎసరు అనేది ఒక్కోసారి బయటకు వచ్చేస్తుంది. అందువల్ల గరిటెతో అసలు కొట్టకూడదండి కుక్కర్ అనేది. అంతేకాకుండా వీటికి ఉన్నటువంటి హ్యాండిల్స్ ఉంటాయి చూడండి, అవి కూడా మనం ఎప్పటికప్పుడు ఇలా టైట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కనుక కుక్కర్ని మనము జాగ్రత్తగా చూసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి ప్రమాదము జరగదు. తర్వాత మనకి కుక్కర్ కూడా చాలా ఎక్కువ రోజులు వస్తుంది. మన వంట కూడా చాలా త్వరగా పూర్తవుతుందన్నమాట. అంతేకాకుండా కుక్కర్కు ఉండేటటువంటి విజిల్ కూడా మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలండి. ఆ విజిల్లో కూడా మనకు ఒక్కొక్కసారి ఫుడ్ పార్టికల్స్ అనేవి ఉండిపోతాయి కదా, అలాంటప్పుడు కుక్కర్ విజిల్ కూడా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నట్లయితే కుక్కర్ అనేది చాలా ఎక్కువ రోజులు వస్తుందండి. ఎలాంటి ప్రమాదాలు లేకుండా కూడా ఉంటాయి. ఈ టిప్స్ కనుక పాటించినట్లయితే మీ కుక్కర్ అనేది కొత్త దానిలాగా ఎప్పటికీ కూడా ఎలాంటి రిపేర్ లేకుండా కూడా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరికొన్ని కొత్త టిప్స్తో తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching this video. Thank you.